మెదక్ పట్టణంలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల్లో కొందరు పోలీసుల తీరును ఎంపీ రఘునందన్ రావు తప్పుబట్టారు. తప్పు చేసిన వారిని తప్పించేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పట్టణంలో జరిగిన ఘర్షణలో అరెస్టై జైల్లో ఉన్న పలువురు భాజపా కార్యకర్తలను రఘునందన్ రావు పరామర్శించారు. పోలీసుల తీరు మార్చుకోకపోతే పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎంపీ హెచ్చరించారు.
ట్యాపింగ్ లో కూడా మీలాగానే కొంతమంది బాగా ఉత్సాహపడ్డారు. యాడున్నారో గుర్తుపెట్టుకోరు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మెదక్ లో ఉన్న ఇద్దరు సిఐలకి చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు, కేసులు అవుతాయి. ఈ కేసులకు భయపడ్డాడు కాదు Raghunandan. Justice may be delayed, but మీరు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. మెదక్ పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా, తొందరపడి మీరు తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా మీరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వస్తారు. ఇది నేను మెదక్ ఎంపీగా మా మెదక్ ప్రజలకు ఇస్తున్నటువంటి బాధ. నేను మళ్ళీ చెప్తా ఉన్నా రంగనాథ్ సార్, కొంచెం వెనుక కొంచెం ముందు మీరన్న చట్టాన్ని సరిగా పనిచేయించుర్రి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించుర్రి, లేకుంటే బరాబర్ టెలిఫోన్ ట్యాపింగ్ లో మీ వాళ్ళకి ఏ గతి పట్టిందో మా మెదక్ పోలీసులకు కూడా అదే గతి పడుతుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.